పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల ప్రచార సామాగ్రి ముద్రణను ఎన్నికల సంఘ నిబంధనలు ప్రింటింగ్ ప్రెస్ యజమానులు పాటించాలని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పేర్కొన్నారు. శనివారం ఉదయం 10:30 గంటలకు జిల్లా కలెక్టరేట్ సమావేశం మందిరంలో జిల్లాలోని ప్రింటింగ్ ప్రెస్ యజమానులు అదనపు కలెక్టర్ రెవెన్యూ వెంకటేశ్వర్లతో కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ, పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో ఎన్నికల కరపత్రాలు, పోస్టర్లు, ఇతర మెటీరియల్ ముద్రించినప్పుడు లేదా ప్రచురించినప్పుడు తప్పనిసరిగా ప్రింటర్, ప్రచురణకర్త పేరు, చిరునామా, cell phone number print line యందు స్పష్టంగా సూచించాలని తెలిపారు. ముద్రించబడిన ప్రతులు, ప్రింటెడ్ మెటీరియల్ కాపీలను మూడు అదనపు ప్రింట్లతో సహా ప్రింట్ చేసిన 3 రోజుల్లో ప్రచురణకర్త నుండి పొందిన డిక్లరేషన్తో సహా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి కార్యాలయం నందు ప్రజా ప్రాతినిధ్య చట్టం 1951 సెక్షన్ 127A ప్రకారం పంపాలని తెలిపారు. జిల్లాలోని ప్రింటింగ్ ప్రెస్లు ఎన్నికల కరపత్రాలు, పోస్టర్లు మొదలైన వాటి ముద్రణ చేపట్టే ముందు నిర్దేశించిన ప్రొఫార్మాలో సెక్షన్ 127A(2) ప్రకారం ప్రచురణకర్త నుండి డిక్లరేషన్ పొందాలని, డిక్లరేషన్పై ప్రచురణకర్త సంతకం సూచించిన ఇద్దరు వ్యక్తులచే ధృవీకరించబడాలని, దీన్ని జిల్లా ఎన్నికల అధికారి కార్యాలయానికి పంపే సమయంలో ప్రింటింగ్ ప్రెస్ యజమాని ధృవీకరించాలన్నారు. ప్రింటర్ మెటీరియల్ డిక్లరేషన్తో పాటు సూచించిన ప్రొఫార్మాలో ముద్రించిన డాక్యుమెంట్ కాపీలను సంఖ్య, సదరు ప్రింటింగ్ పనికి వసూలు చేసిన ధరకు సంబంధించిన సమాచారాన్ని కూడా ప్రింటర్ 3 రోజుల్లోపు అందించాలన్నారు. అట్టి ప్రతి ముద్రించిన 3 రోజుల్లో ముద్రించిన ఎన్నికల కరపత్రాలు, పోస్టర్లు మొదలైన వాటికి సంబంధించిన సమాచారాన్ని ప్రింటర్ ఒకేసారి కాకుండా విడివిడిగా అందించాలని, ఈ ఆదేశాలు ఉల్లంఘిస్తే చట్ట ప్రకారం ప్రింటింగ్ ప్రెస్ లైసెన్స్ రద్దు చేయడంతో పాటు సహా ప్రింటింగ్ ప్రెస్ యజమానిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని జిల్లా ఎన్నికల అధికారి హెచ్చరించారు. ఈ సమావేశంలో జిల్లాలోని ప్రింటింగ్ ప్రెస్ యజమానులు తదితరులు పాల్గొన్నారు.
మీరు చేసినప్పుడు కూడా అప్పుడు మీటింగ్ పెట్టి మీ అందరికి కూడా చెప్పి ఉన్నారు. సో సేమ్ అది ఒకసారి ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి రీఇటరేట్ చేస్తూ ఉన్నాం. సో ఇది యాక్చువల్గా ఏంటంటే ఈ రూల్ నార్మల్గా ఎలక్షన్ టైంలోనే కాదు, యాక్చువల్గా ఏంటంటే ఇది నార్మల్ టైమ్స్లో కూడా వర్తిస్తుంది. బట్ ఎలక్షన్ టైంలో ఏంటంటే చాలా సీరియస్గా చూడాలి. నార్మల్ టైమ్స్లో కూడా ఎవరైనా ప్రోవోకేటివ్ స్పీచెస్ లేకపోతే కమ్యూనల్ హార్మనీ డిస్టర్బ్ చేసే స్పీచెస్, సో ఇటువంటి ఏమైనా అటువంటి ఏమైనా మనం పబ్లిష్ అవి చేసినట్టయితే ప్రింటర్ మీద, పబ్లిషర్ మీద ఇద్దరిని కూడా మనము డిఫరెంట్ సెక్షన్స్ ఆఫ్ ఐపీసీ కింద మనం యాక్షన్ తీసుకుంటాం. Normal times already MCC guidelines ఉన్నాయి. అదేవిధంగా రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ వర్తిస్తుంది, అప్పుడు అవి యాక్షన్లో ఉంటుంది కాబట్టి, ఇన్ఫోర్స్ అవుతుంది కాబట్టి ఆర్పీ యాక్ట్ ప్రకారంగా మనము యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. సో అంటే ఇది భయపెట్టడానికి కాదు, మనం ఏంటి అంటే ఇప్పుడు ఎలక్షన్ టైంలో మీరు ఇప్పుడు మనకి నామినేషన్స్ 18th నుంచి స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఇప్పటికీ అంత ఫుల్ ఫ్లెడ్జ్గా ఎవరు కూడా క్యాంపెయిన్ స్టార్ట్ పెట్టలేదు. బట్ ఇంకో 15 డేస్లో అందరూ కూడా స్టార్ట్ పెడతారు, మేజర్ పార్టీస్ స్టార్ట్ పెడతారు. సో అప్పుడు ఏంటంటే మనకి వన్స్ నామినేషన్ స్టార్ట్ అయినంటే అబ్జర్వర్స్ వస్తారు. సో ఒకటేమో జనరల్ అబ్జర్వర్ ఉంటాడు, ఒక ఆయనేమో నంబర్ గింబర్ అడ్రస్ పెట్టేసేయాల, పబ్లిష్డ్ బై రాయాలి. ఒక్కొక్కసారి కొద్దిమంది ఏం మిస్టేక్ చేసుకుంటారు అనేసి అంటే ఎటు సపోజ్ ఒక సో అండ్ సో పర్సన్కి ఓటు వేయండి అనేసి ఆ పాంప్లెట్లో రాస్తుంది. ఇక ఓటు వేయండి అనేసి అంటున్నట్టు ఈయననే కదా పబ్లిషర్ అనుకుంటారు. సో ఒక్కొక్కసారి మళ్ళీ మేము నోటీస్ ఇచ్చినప్పుడు మాకు ఆయనకి ఏం సంబంధం లేదు, మాకు చెప్పకుండా వేసిండని చెప్తారు. ఆ స్టేట్మెంట్ ఇస్తే ఆ కార్యకర్త నార్మల్గా వయలేషన్కి ఒకటి బుక్ అవుతాడు. మళ్ళీ తర్వాత అన్అథరైజ్డ్గా ఇంకొక ఆయన మీద వేసిండంటే ఈయన అనుకూలంగా అంటే నువ్వు మనం ఏం చేస్తున్నామంటే ఇన్స్టిగేట్ చేస్తున్నాం ఒక సెక్షన్ ఆఫ్ కమ్యూనిటీని, మీరు కొట్లాడండి, అందరు కొట్లాడుకోండి అన్నట్టుగా ఇన్స్టిగేట్ చేస్తున్నాం. అది ఇన్స్టిగేట్ చేయడం అనేసి అంటే ఎలక్షన్లో క్లియర్ కట్లుగా ఏముంటుందంటే on the basis of caste, creed, region and religion ద్వారా ఓట్లు అడగొద్దు అని క్లియర్గా రాస్తుంటారు. సో డిసైడ్ చేస్తారు, ఎవరు డిసైడ్ చేస్తారు? సో ఎంసీఎంసీ కమిటీ ఉంటుంది, డిస్ట్రిక్ట్ కలెక్టర్ నేతృత్వంలో ఒక కమిటీ ఉంటుంది, కమిటీ డిసైడ్ చేస్తుంది. సో అటువంటి ఆ కమిటీ ముంగట ముందే వీళ్ళు ప్రీ సర్టిఫికేషన్కి అప్లై చేసుకుంటారు. అప్లై చేసినప్పుడు లేదు లేదు ఇది వయలేషన్ కింద వస్తుంది, ఇది మేము.